అమ్మ డైరీలో కొన్ని పేజీలు.
హాయ్ గాయ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? నేను ఈరోజు అమ్మ డైరీలో కొన్ని పేజీలు రవి మంత్రి గారు రాసిన బుక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వచ్చింది. మీలో చాలామంది చదివారు. ఒక 10% చదవకుండా ఉండొచ్చు. ఆ 10%లో నేను ఒకదాన్ని. నాకు తెలీదు. 4 డేస్ బ్యాక్ యూట్యూబ్లో రవి మంత్రి గారి ఇంటర్వ్యూ చూశాను. అందులో ఆయన ఈ బుక్ గురించి చెప్పారు. అమ్మ డైరీలో కొన్ని పేజీలు ఏంటి, అమ్మ స్టోరీయా ఏంటో తెలుసుకోవాలని నాకు అనిపించింది. అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. నిన్న వచ్చింది. నిన్న ఒకరోజే బుక్ మొత్తం చదివేసిన. ఇంకా చదవాలనిపించింది. అంటే కడుపు నిండింది కానీ మనసు నిండలేదు అంటారు చూడండి, అట్లా అనిపించింది. కానీ చాలా ఫెంటాస్టిక్ స్టోరీ, చాలా బాగుంది. ఇది చదివాక సెన్సిటివ్ వాళ్ళు అయితే ఏడవకుండా ఉండలేరు. గుండెకు హత్తుకునే పాత్రలు ఉన్నాయి ఇందులో. సారిక, అభిరామ్, నందు, చిత్ర, చాలా మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి.
క్యారెక్టర్లో సారిక అమ్మాయి చాలా స్ట్రాంగ్.
కొంచెం హాస్యం ఉంది, ప్రేమ, పెళ్ళి,
సారిక
స్టోరీ మొత్తం ఈ పుస్తకంలో ఉంది. ఈ నవల చదివినప్పుడు నాకు ఇందులోకి నేను వెళ్ళిపోయాను అనిపించింది. అంటే దగ్గరుండి నా కండ్ల ముందే జరుగుతున్నాయి, కండ్లకు కట్టినట్టు రాశారు రైటర్ గారు. ఎంత బాగుందో స్టోరీ. అంటే ఇంకా ఏడుపు ఆగది ఆమె స్టోరీ. అంటే ఆ సిచ్యువేషన్లో మనమే ఉన్నామేమో అన్నట్టుగా అనిపిస్తుంది. లేకపోతే ఆ సిచ్యువేషన్ మన కండ్ల ముందే కనిపిస్తుంది, అయ్యో మనం ఏం చేయలేకపోతున్నాం అన్నట్టుగా ఆమె ఏడిస్తే మనం ఏడుస్తాం, అట్లుండే story. Love this moment for today but be prepare for tomorrow అని నందు చెప్తాడు వాళ్ళ వైఫ్కి. మస్తు మీనింగ్ ఉంది, చాలా బాగుంది. యాక్చువల్గా అయితే నేను ఎప్పుడూ నవలలు చదవలేదు. నార్మల్గా యండమూరి వీరేంద్రనాథ్ గారి విజయానికి 5 మెట్లు అవి చదివాను, కానీ నవల అయితే ఎప్పుడు చదవలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చదివింది. కానీ ఏం రాసిండబ్బా, మస్తు రాసిండు రైటర్. భావోద్వేగానికి లోను కాకుండా ఉండలేము. ఈ బుక్ చూసినాక ఒక అమ్మాయి తన లైఫ్లో ఏమో ఎన్ని కష్టాలు చూసిందా అమ్మో అనిపించింది. సేమ్ అట్లా ఉంది స్టోరీ. రైటరు
ఈ నవల క్యారెక్టర్స్లో
వాళ్ళు ఏడుస్తే మనం ఏడుస్తాం, వాళ్ళు నవ్వితే మనం నవ్వుతాం. అంత బాగా రాసిండు. మీరందరూ చదవండి తప్పకుండా, చాలా బాగుంది. మీరందరూ చదివిన వాళ్ళే, నేనే లేట్ చదివినా కానీ చదవని వాళ్ళు ఉంటే చదవండి, చాలా బాగుంది. ఇంకా మీకు తెలిసిన నవలలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.
ఈ నవలలో కొన్ని వర్డ్స్ చాలా బాగున్నాయి. జీవితం చాలా చిన్నది, మనకు కావలసిన వాళ్ళు మనల్ని వదిలి ఎప్పుడు వెళ్ళిపోతారో తెలీదు. కాబట్టి ఉన్నంత వరకు వాళ్ళని ప్రేమిస్తూ ఉండండి, ప్రేమను వ్యక్తపరచండి.